Everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను ఒక healthyjuice చెప్తున్నాను. beetrootjuice గురించి నేను ఈ వీడియోలో చెప్తున్నాను, వినండి. ఈ beetrootjuice చాలా మంచిదండి. డైలీ తాగినట్లయితే చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఈ juice చేసుకోవడానికి ముందుగా బీట్రూట్ అండ్ క్యారెట్ని శుభ్రంగా కడిగేసుకుని పీల్ తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. వీటిని మిక్సీ జార్లో వేసేసి చిన్న బెల్లం ముక్క వేసాను. కాస్త స్వీట్నెస్ ఉంటే బాగుంటుంది. మీరు బెల్లం అవాయిడ్ చేయాలనుకుంటే కాస్త హనీ కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులో లెమన్ juice అండ్ వాటర్ వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇలా మిక్సీ పట్టుకున్న బీట్రూట్ జ్యూస్ని ఒక కాటన్ క్లాత్ వేసేసి దానిలో వడబోసుకోవాలి. బీట్రూట్ పిప్పినంతా తీసేసి ఇలా వడబోసుకున్నట్లయితే ఈ విధంగా beetrootjuice రెడీ అయిపోయింది. డైలీ మార్నింగ్ పరిగడుపున ఈ beetrootjuice 250 ml తాగితే సరిపోతుందండి. చాలా హెల్తీగా ఉంటారు. అలాగే ఫేస్ చాలా గ్లో వస్తుంది. ఈ beetrootjuice తాగడం వల్ల చాలానే బెనిఫిట్స్ ఉన్నాయండి మనకి. ఈ juice తాగడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది, అలాగే నీరసం కూడా తగ్గుతుంది, రక్త ప్రసరణ కూడా పెరుగుతుంది, మజిల్ పెయిన్స్ కూడా తగ్గుతాయండి, నొప్పులు తక్కువ అవుతాయి. అలాగే 100 గ్రామ్స్ బీట్రూట్లో 88 గ్రామ్స్ వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇందులో చాలా ఎక్కువగా పోషకాలు ఉంటాయి. అలాగే ఈ juice తాగడం వల్ల ఫేస్ గ్లో ఉంటుంది కాబట్టి ప్రతిరోజు తాగండి, హెల్తీగా ఉండండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వంటతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.